హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈజీగా వెన్నపూస ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనకి డైలీ మేగడ వస్తుంది కదా పాలల్లో, నేను ఇలా గిన్నెలో స్టోర్ చేసుకుంటాను రోజు. ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వెల్వ్ డేస్కి అట్లా ఆ గిన్నె అప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు చేసుకుంటూ ఉంటాను నెయ్యి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆ మేగడంతా ఒక పెద్ద బాణీ కానీ గిన్నె కానీ మీకు ఏది ఉంటే అది దాంట్లో వేసుకోండి. వేసుకొని జస్ట్ ఏం లేదు, గోధుమ పిండి బ్రష్ చేస్తాం కదా మనం ఇంట్లో చపాతీస్కి, అలాగా అట్లా బ్రష్ చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక టూ టు త్రీ మినిట్స్, మహా అయితే త్రీ టు ఫోర్ మినిట్స్, అంతకంటే ఎక్కువ పట్టదు. అలా బ్రష్ చేస్తూ ఉంటే కొంచెం సేపటికి సైడ్కి అంతా వాటర్ వెళ్ళిపోయి వెన్నపూస ఫామ్ అయిద్దండి. ఇది కొంచెం ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉంచేసి చేయండి. మళ్ళీ ఎక్కువ కూలింగ్ అంతా పోయిన తర్వాత చేస్తే రాదండి, అప్పుడు వస్తుంది కానీ జారిపోయినట్టు జారు జారుగా వస్తుంది, కరగబెట్టడానికి కూడా కష్టంగా ఉంటుంది, మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోతుంది. కరగపెట్టేటప్పుడు సమ్టైమ్స్ మాడిపోవచ్చు, స్మెల్ వస్తుంది. సో కూలింగ్ పోకుండా కూలింగ్ మీద ఉన్నప్పుడే ఇలా చేయండి, బాగా వస్తుంది. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఇలా బ్రష్ చేస్తూ ఉంటే చూసారా, ఒక టూ టు త్రీ మినిట్స్లోనే సైడ్ వాటర్ రావడం గమనించారా? ఇది ఈ వాటర్ అంతా పోయేదను మనకి మంచిగా వెనపూస ఫామ్ అవుతుంది. చూడండి, ముద్ద చేస్తే అసలు ఎంత బాగా వస్తుందో, చేతికి కూడా అంటుకోదండి, మనకు తెలుస్తుంది అప్పుడే. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా ఈజీ అండి అసలుకి. ఎంత చూసారా, మనం ఎంత మేగడైతే తీసుకున్నామో ఈక్వల్ క్వాంటిటీ వెనపూస వచ్చింది, కొంచెం కూడా వేస్ట్ పోదు. నెయ్యి కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది ఇది కరగబెట్టుకుంటే. వెనపూస వచ్చిన తర్వాత కొంచెం two to three times water పోసి ఆ వేస్ట్ అంతా కడిగేసుకోండి. అదంతా పోతే శుభ్రంగా ఉంటుంది మనకి. ఇలా పొయ్యి మీద పెట్టుకోగానే నురగొస్తా కాగుతూ ఉంటుంది నెయ్యి, మీకు తెలుసు కదా నెయ్యి కాగబెట్టుకోవడం. ఫస్ట్లో పొంగొచ్చినట్టు పైకి వస్తుందండి, కొంచెం స్పూన్తో అలా కలబెట్టుకుంటూ ఉండండి. చూడండి, బాగా అప్పుడే కరిగిపోయింది, బాగా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేస్తుంది. స్మెల్ కూడా భలే వస్తుందండి.
చూసారు కదండి, చాలా ఈజీ.